HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో నాసిరెడ్డి సాంబశివారెడ్డి సేవలు మరవలేనివని సీతక్క అన్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం అక్కినపల్లి మల్లారం గ్రామానికి చెందిన నాసిరెడ్డి సాంబశివారెడ్డి పేద గిరిజన రైతులకు ఉచితంగా వరి విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. వివేక రైతు సంఘం బలోపేతానికి కృషి చేస్తూ కాంగ్రెస్ నాయకుడు నాసిరెడ్డి సాంబశివారెడ్డి
సేవలు మరవలేనివని మంత్రి సీతక్క అన్నారు. అగ్నిపల్లి మల్లారం గ్రామంలో వివేక ఎఫ్సిపి వికాస్ అగ్రి ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వరి విత్తనాల పంపిణీ కార్యక్రమానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా, ఎంపీ బలరాం నాయక్ ముఖ్య అతిథిగా హాజరై వరి విత్తనాల కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రభుత్వాలు ఇంత చేసిన స్వచ్ఛంద సంస్థలు, రైతు ఉత్పత్తిదారులు సహకారం సమాజానికి అవసరమని మంత్రి సీతక్క అన్నారు. మేలైన విత్తనాలు పాడి రైతు అధిక దిగుబడి సాధించాలని ఆకాంక్షించారు. గత దశాబ్ద కాలం నుండి వ్యవసాయ రంగంలోనూ విశేష సేవలు చేస్తున్న నాసిరెడ్డి శివ సాంబశివారెడ్డి, పచ్చిపులుసు నరేష్ రెడ్డి సేవలను కొనియాడారు. నాసిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గ్రామంలో వైకుంఠధామ నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు సహాయం అందించగా మంత్రి సీతక్క శాలువాతో సన్మానించారు. ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతూ మారుమూల గ్రామంలో పెద్ద పెద్ద విత్తనం పంపిణీ కార్యక్రమం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎంపీ బలరాం నాయక్ ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క, ఎంపీ బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ టీఎస్ దివాకర్, డీఎస్పీ రవీందర్, గ్రంథాలయ చైర్మన్ రవిచందర్, మాసిరెడ్డి సాంబశివారెడ్డి, శివయ్య పాల్గొన్నారు.
ని కూడా మనం ఎంగేజ్ చేశాము, చాలా చక్కగా చేశారు. వాళ్ళకి ఏదైతే వస్తుందో కమిషన్, రైతుల కష్టం నుంచి వచ్చిన డబ్బులు అది మళ్ళీ రైతుల కోసమే కష్ట ఇవ్వాలి అని ఒక మంచి ఆలోచనతో మినిస్టర్ గారు, మన ఎఫ్పిఓ ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. మీకు ధన్యవాదాలు ఎఫ్పిఓ తరపు అందరికీ. మీరు ఏదైతే ఐదు వందల ఎకరం అని మీరు చేస్తున్నారో వాళ్ళకి ఇది ఏంటి సన్న దొడ్ల దొ- రెండు ఉన్నాయి. Okay, very good. So మంచి క్వాలిటీది మీరు ఇస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఎస్, బీపీటీ అవన్నీ చూస్తున్నాను, they are all good quality seeds. నేను కూడా రైతులకి చెప్పేది ఏంటంటే, పోయినసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఆ, మొక్కజొన్న సీడ్ ఇష్యూ అనేది అయింది. సో ఇప్పుడు ఎఫ్పిఓ ద్వారా ఒక మంచి క్వాలిటీ సీడ్ ఇస్తున్నారు. ఇది కాకుండా మీరు కూడా వేరే కాడ సీడ్ కొనేటప్పుడు కూడా లాస్ట్ టైం అందరికీ మేము అవగాహన కల్పించాం. కొనేటప్పుడు ఒక రసీదు స్లిప్ స్లిప్ని మీరు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి, పెట్టాలి. అట్లా కాకుండా ఎవరైనా అమ్ముతున్నారంటే ఇమ్మీడియట్లీ మీ ఏఈఓ గారికి ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇవ్వాలి. రాత్రిపూట వాళ్ళు కొ- కొందరు వస్తారు, మనం ఏదో టెస్టింగ్ చేస్తున్నాము మీరు తీసుకోండి వేయండి అని వచ్చి పోయే వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా ఖచ్చితంగా మన సర్టిఫైడ్ సీడ్ డీలర్స్ ద్వారానే మీరు కొనండి. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఏదైతే వచ్చింది పన్నెండు మంది కట్టుకుంటున్నారంటున్నారో సంతోషం.
చాలా త్వరగా మీరు కట్టుకోండి. ఎంత త్వరగా మీరు కట్టుకుంటే ఇంకా అదనంగా మీకు ఇల్లులు వస్తాయి. చాలా మంది అర్హులు ఉన్నమాట వాస్తవమే, కానీ అందరికీ ఒకే విడతల్లో మనం ఇవ్వలేం, విడత విడత వారిగా ఇస్తాం. ఎవరైతే ఇప్పుడు వచ్చారో త్వరగా కట్టుకోండి, రాని వాళ్ళకి ఖచ్చితంగా రెండవ విడతలో వస్తుంది. రెండు మూడు విడతల్లో అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఇదే ఉద్దేశం, ఇదే దృష్టిలో మనం కూడా అధికారులం కూడా పనిచేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇప్పుడు మాట్లాడిన మీ ప్రెసిడెంట్ గారు కొంత చెప్పడం జరిగింది. మీకు సబ్ హెల్త్ సబ్ సెంటర్ కానీ, ఒక వెటర్నరీ వెటర్నరీ ఇది కానీ అవన్నీ మినిస్టర్ మేడం దృష్టికి మేము కూడా లెటర్ ద్వారా తెప్పించి మ్యామ్, మీరు మాట్లాడితే సెక్రటరీ ద్వారా మనకి వస్తుంది అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
నిజంగా చాలా సంతోషంగా ఉంది సార్. ఎప్పుడు పోయినా వెంటనే అపాయింట్మెంట్ ఇస్తారు సారు, సమస్య పరిష్కారం కృషి చేస్తారు. Thank you sir. అదే మాదిరిగా గౌరవ ఎంపీ గారు బలరామన్న గారు, మీడియా మిత్రులందరూ కూడా దయచేసి రండి. ఏంటంటే ఏ కలెక్టర్ గారు వచ్చినా, ఎస్పీ గారు వచ్చినా, ఎమ్మెల్యే గారు వచ్చినా, ఎంపీ గారు వచ్చినా మరి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలు గోదావరి వరద ఫ్లడ్ ఎఫెక్ట్ ఉండటం వల్ల ఖచ్చితంగా మన గ్రామాన్ని విజిట్ చేస్తారు. మరి దానికంటే ముందుగానే తొలకరి పలకరింపులాగా మనల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ఈ ముగ్గురు పెద్ద మనుషులు గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి మనందరం కూడా వారికి ఘన స్వాగతం. అదే మాదిరిగా ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే మరి ఇంత చిన్న గ్రామానికి గౌరవనీయులైన సోదరిమణి మన ఇంటి ఆడబిడ్డ సీతక్క గారు, అదే మాదిరిగా ఎంపీ గారు, కలెక్టర్ గారు ముగ్గురు కూడా కృషి చేశారు. ముఖ్యంగా సీతక్క గారు ఆమెకి ములుగు శాసనసభ నియోజకవర్గంలో పదవి ఉంది. దానిలో భాగంగా ఆనాడు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా మరి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి గోదావరి ముంపు గురి కాకుండా, గోదావరి ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ఎస్టీ కాలనీకి ఆగిరిపల్లి మండలానికి రాకపోకలు బంద్ కాకూడదనే ఉద్దేశంతో ఒక నూతన వంతెనను మంజూరు చేయించడం జరిగింది. నేను చేసి దాన్ని ఓపెన్ చేయాలక్క అంటే నేను కట్టించింది గుర్తుంది కానీ ఓపెన్ చేసే సంగతి మర్చిపోయినా అని చెప్పేసి అన్నదంట అక్క. అంటే పెట్టే గుణమే తప్ప పెట్టింది గుర్తుంచుకొని దెప్పి పొడిచే అలవాటు అక్కకు లేదు. కాబట్టి మనందరం కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మరి రెండు సంవత్సరాల క్రితం వచ్చేటువంటి భారీ గోదావరి వరద వల్ల ఎస్టీ కాలనీ నుంచి ఆగిరిపల్లి బలరాం వచ్చే రోడ్డు శాంతం ధ్వంసం అయిపోతే మరి చరిత్రలో ఎక్కడా లేని విధంగా రెండు కిలోమీటర్లు సార్ రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతోటి ఫీట్ హైట్ తోటి సీసీ రోడ్డు శాంక్షన్ చేశారు. ఇది సామాన్యమైన విషయం కాదు. మేమే ఆశ్చర్యపోయాం మన ఈ గారు చెబుతుంటే. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. అదే మాదిరిగా ఇప్పుడే పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును మనం ఓపెన్ చేసుకున్నాం. మరి స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. వాటితో పాటుగా మరి ఇక్కడ మన సమావేశం కావడానికి కారణం ఏంటంటే మరి ఒకరోజు తాడువాయి అక్క గారు వస్తే ఆ రోజు నేను వేరే పర్సనల్ పని మీద వెళ్ళాను. వెళ్తే కూర్చో ఆ రోజు అక్కగారు చెప్పడం జరిగింది, అన్న మీరు ఎన్జిఓలు ఉన్నా ఎఫ్పిఓలు ఉన్నా మరి మీ ద్వారా నేను మంత్రినైనా కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ స్లో అయిపోతా ఉన్నారు, అట్లా కావడానికి వీలు లేదు. నేను మంత్రిగా ప్రభుత్వం తరపు నుంచి చేసే ఈ సంస్థ నుంచి చేయాల్సిన సహాయం చేయండి, మరి పేద రైతులకు సాయం చేయండి అని చెప్పి అక్కగారు కోరడం జరిగింది. అక్కగారి ఆదేశాల మేరకు శిరసా వహించి మరి తప్పనిసరిగా పేద గిరిజన రైతుల కోసం మరి వరి విత్తనాలు ఉచితంగా ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఆ రోజు అక్కగారికి చెబితే అక్కగారు ఒక మంచి సలహా ఏం చెప్పారంటే, వాటర్ సోర్స్ ఉన్న ప్రాంతాల్లో మీరు ప్యాడీ వరి ధాన్యపు గింజలు ఇవ్వండి, మరి మెట్ట ప్రాంతాలు అయితే ఆ పత్తి గింజలు ఇస్తే బాగుంటుందని చెప్తే అక్క మన జిలగలంచ నుంచి పది మంది ట్రైబల్స్ వస్తే వాళ్లకు పత్తి ప్యాకెట్లు ఫ్రీగా ఇచ్చి పంపించినాం అక్క. ఎందుకంటే సీజన్ దాటిపోతుంది కాబట్టి వాళ్ళకి ముందు ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా మరి ఈరోజు మన చింతకుంట, తిమ్మాపూర్, అదే మాదిరిగా కేశవాపూర్ దోమడి దగ్గర గొత్తికోయ గుంపు వాళ్ళు వాళ్ళ కోసం అని చెప్పి ఈ సీడ్ ప్యాకెట్ తేవడం జరిగింది. మొత్తం వెయ్యి ఎకరాలకి ఐదు వందల మంది రైతులు వెయ్యి మందికి వెయ్యి ఎకరాలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. దాంట్లో భాగంగా ఒక ఐదు వందల ఎకరాలు మన మంగపేట మండలంలో, ఇంకొక ఐదు వందల ఎకరాలేమో మన పక్కన జానంపేట దగ్గర ఉన్నటువంటి అమరారం కృష్ణాపురం పూర్తిగా విజ్ఞప్తి చేయడంతో అక్కడ కూడా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా పదిహేను రోజుల నుంచి అక్కగారి సమయం కోసం మనం వేటు చేయడం జరిగింది. మరి మనం అడగంగానే అంతే కాకుండా ఒక ఫోన్ చేయగానే మరి ఆహ్వానం మన నుంచి వచ్చిన ఎంపీ గారికి, అదే మాదిరిగా సమయాన్ని కేటాయించి వచ్చేటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదే మాదిరిగా రవిచంద్ర అన్న గారికి, గౌరవ మంత్రి గారికి అయితే నిజంగా ఆమె షెడ్యూల్ రేపు వస్తామని చెప్పి కూడా క్యాన్సిల్ అయిన రోజులు అనేక ఉన్నాయి. ఈ రోజు ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మీకు మేము శిరస్సు వంచి మీ వేదిక మీద పెద్దందరూ కూడా మా ఈ మండలం రైతాంగం తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాక, దాంతో పాటుగా మరి ఎక్కువసేపు మాట్లాడను కానీ ఒక రెండు మూడు సమస్యలు ఈ గ్రామం నుంచి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఎస్టీ కాలనీ నుంచి ఎస్టీ కాలనీ కానీ ఆకలిపల్లి మల్లారం కానీ దాదాపు ఇంకొక పదిహేను సీసీ రోడ్లు అవసరం ఒక్క అక్కడ ఇక్కడ కలిపి. మొన్న ఒక మూడు వచ్చాయి, సంతోషం. ఇంకొక పదిహేను రోడ్లు ఉన్నాయి. పదిహేను ఒక్కసారి ఇవ్వటం సాధ్యపడకపోవచ్చు కానీ విడతల వారినైనా వాటిని కొద్దిగా కంప్లీట్ చేయమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. వాటితో పాటుగా ఎస్టీ కాలనీ సడక్ రోడ్డు ఇప్పుడు మనం ఏదైతే వచ్చింది ఉందో ఈ రోడ్డు ఒక రెండు కిలోమీటర్లు సీసీ రోడ్డుకి ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నాం సార్ లంచ్ తర్వాత. కానీ అక్కడ నుంచి మిగిలిన రోడ్డు కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎందుకు? కేవలం గోదావరి ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల. కాబట్టి ఈ మిగిలిన మూడు నాలుగు కిలోమీటర్లు కూడా మరి ఏదో ఒక గ్రాంట్ కింద ఈ రోడ్డుని మరి శాంక్షన్ చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మనం ఏదైతే ఇప్పుడు సీసీ రోడ్డు శాంక్షన్ రెండు కిలోమీటర్లకు మనం ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నామో అక్కడ నుంచి సుందరయ్య నగరం ఒక గొత్తుకోయ గుంపు ఉంది అక్క. అక్కడ ఆ ఆ విలేజ్ ఉన్న స్థలం మాత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సార్. ఆ విలేజ్ ఇంటి వరకు మన జిల్లా పరిధిలో ఉంది రోడ్డు పోయడానికి. ఆల్రెడీ రైతులే సొంతంగా గ్రావెల్తో రోడ్డు పోసుకున్నారు. దాన్ని ఏదో గ్రాంట్ కింద మెటల్ కానీ కనీసం ఏదైనా బీటీ కానీ ఏర్పాటు చేయాలని చెప్పి మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఐటీడీఏ కానీ లేకపోతే కలెక్టర్ గారితో మాట్లాడి కానీ చూడండి. అదే మాదిరిగా మరి చేగర్శ నుంచి టీ కొత్తగూడెం రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో మీరు చూశారు వచ్చేటప్పుడు. అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సార్. అక్కడ మరి ఈ గారితో మాట్లాడి ఆర్అండ్బి ఈ గారితో ఆ ఎస్ట్ ఆ ఎస్టిమేషన్ కూడా కాపీ కూడా మీకు ఇస్తా, ఒకటి ఒకసారి మాట్లాడండి అక్క. దాంతోపాటు మా గ్రామానికి పశువుల ఆసుపత్రి పదిహేను కిలోమీటర్ల దూరం రాజుపేటలో ఉంది సార్. ఇక్కడ దాదాపు ఒక ఐదు ఆరు వందల పశువులు ఉన్నాయి. కొంచెం మాకు ఏదైనా పశువుల ఆసుపత్రి ఒకటి మంజూరు చేయించాలని వేదిక మీద ఉన్న మీ ముగ్గురికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మా రైతుల తరఫున. దాంతోపాటు బ్రాహ్మణపల్లిలో పిహెచ్సి ఉంది సార్, ప్రైమరీ హెల్త్ సెంటర్, మంచి సేవలు అందిస్తూ ఉంది. దానికి కూడా డొనేషన్ రూపంలో కూడా మేము చాలా సహాయం అందించడం జరిగింది. మా విజ్ఞప్తి ఏంటంటే కనీసం ఇక్కడ ఎస్సీ ఎస్టీ పాపులేషన్ బాగా ఎక్కువ ఉంది సార్ మా విలేజ్లో. ఇక్కడ ఇక్కడ నుంచి కూడా అది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒక సబ్ హెల్త్ సెంటర్ ఒకటి ఇస్తే ఇక్కడ మాకు ఉపయోగకరంగా ఉంటుంది. అదొకటి కొంచెం మీరు దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాక, ఇందిరమ్మ ఇల్లు మా అక్క చెల్లెలందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. పదమూడు ఇల్లు వచ్చినాయి. పదమూడు ఇంట్లో కలెక్టర్ గారు పన్నెండు ఇల్లు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పటికే ప్రొసీడింగ్ ఇచ్చిన వెంటనే వన్ వీక్ లోనే పన్నెండు ఇల్లు వర్క్ స్టార్ట్ అయినాయి సార్. ఇంకొకటి కూడా స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే దాదాపు ఎస్టీ కాలనీ కానీ ఇక్కడ కానీ ఒక నలభై ఇల్లు ఇస్తే దాదాపు కట్టగలిగే వాళ్ళందరూ కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. లాస్ట్ గవర్నమెంట్ టెన్ ఇయర్స్ ఆగిపోవడం వల్ల మనకు బాగా క్రౌడ్ పెరిగిపోయింది సార్. కొంచెం ఇది ఒకటి ఆలోచన చేయమని మీకు విజ్ఞప్తి చేస్తున్నా మా గ్రామ ప్రజల తరఫున. అదే మాదిరిగా స్కూలు మనం ఇప్పుడు చూడటం జరిగింది. ఆ స్కూలు గ్రౌండ్ కొంచెం ప్రిపరేషన్ కోసం ఏదైనా కొంచెం మంజూరు చేయాలని చెప్పి మీకు నేను పర్సనల్గా విజ్ఞప్తి చేస్తూ, మరి అక్కినేపల్లి మూలానికి గతంలో వరంగల్ నుంచి ఆర్టీసీ బస్సు సర్వీస్ నడిచింది అక్క జగన్ నాయక్ గారి హయాం నుంచి మొన్న మొన్నటి వరకు ఒక టెన్ ఇయర్స్.
ఎప్పుడు కూడా మరి రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారిద్దరి టీంను ప్రత్యేకంగా అభినందిస్తూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పొద్దున ఉదయం నుంచి ఎనిమిది గంటల నుంచి పాల్గొంటున్న మన ఎంపీ గారు, మరి ఈ ప్రాంతం ప్రతి నిత్యం కూడా తెలుసు. మరి ఎంపీ గారు మా సోదరుడు బలరాం నాయక్ గారు మన డైనమిక్. వాస్తవానికి ఎంఆర్ఓలు ఎంపీడీఓలు మరి అంత ఫాస్ట్గా గ్రౌండ్లో తిరుగుతుండ్రో లేదో కానీ పాపం కలెక్టర్ గారు మాత్రం నిరంతరం పబ్లిక్లో ఉంటూ పబ్లిక్తో అందుబాటులో ఉంటున్నాడు. మేము వచ్చినప్పుడు మాతో కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. సో మనసు పెట్టి పనిచేయండి, తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది. కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. చందర్ గారు, మరి సాంబశివరెడ్డి గారు, అశోక్ గారు, నా మన నాగిరెడ్డి అన్న గారు, భాస్కర్ రెడ్డి గారు, వారి కుటుంబం, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు, పత్రికా మీడియా సోదరులు, మా అక్కలు అన్నలు, ఇక్కడికి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఎస్ఐ సిఐ గారికి మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు.
మరి అకినపల్లి మల్లారం అంటే మొదటి నుంచి కూడా మాకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఎప్పుడైనా కూడా ఈ కొసదాకా మహమ్మద్ గస్పల్లి నుంచి మొదలు పెడితే ఏకే మల్లారం వరకు ఖచ్చితంగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇదే తిరుగుడు తిరుగుతూనే ఉన్నాము. ఈరోజు మరి మన ఊర్లో రోడ్లు కానీ బడి కానీ గుడి కానీ ఏదైనా వీలైనంత వరకు ఎక్కువగా ఇలాంటి దూర ప్రాంతాలకు ఇవ్వాలనే మా దృష్టిలో ఉంటుంది. ఎందుకంటే రోడ్డు సైడు అధికారులు తొందరనే వస్తారు, మేము కూడా తొందరగా వస్తాం. కానీ ఇంకా లోపటి ఊర్లకు ఎవరు తిరగరు కాబట్టి ప్రత్యేకంగా టైం పెట్టుకొని గుర్తు పెట్టుకొని తిరుగుతూ అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఆ రోజు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వరదలు మొత్తం ఊరంతా మునిగిపోయింది సార్ కలెక్టర్ గారు. అయితే అందరం ఈ ఊరు మొత్తానికి మునిగిపోతే పడవలలో వచ్చినాం. వచ్చి రోడ్డు మీద ఈ రోడ్డు మీద పడవలలో వచ్చి మరి వాళ్ళందరికీ కూడా సరుకులు సామాన్లు ఈ ఊర్లే నెల రోజులు గాసం కూడా ఆ రోజు కొన్ని స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకొని చేయడం జరిగింది. ఈ రోజు కొన్ని ఇండ్లు వచ్చినాయి, కొద్దిగా ముంపు ప్రాంతం కాబట్టి ఇంకా కొన్ని తప్పకుండా ఈ మధ్య కాలంలో మరి ఇంకెవరైనా ఉంటే కూడా ఆ లిస్ట్ ఇస్తే కొంత తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాం. పిహెచ్సి హాస్పిటల్లో మరి సబ్ సెంటర్ తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పిండ్రు, అవి అందులో ఐటీడీఏ ఉన్నాయి, కొన్ని కలెక్టర్ గారు చేసేటివి ఉన్నాయి, అవి కూడా చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు సొంతంగా కూడా మరి భాస్కర్ రెడ్డి గారు వారి కొడుకు పాపం ఎంతో ప్రేమతో పెంచుకున్న కొడుకు అకాలంగా యాక్సిడెంట్లో చనిపోతే మరి ఇరవై లక్షలు ఓన్గా ఖర్చు పెట్టి ఊరికి శ్మశాన వాటికను ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అందరూ ఎన్నో సంపాదిస్తారు, కానీ అది ఏది కూడా ఎవరితో రాదు. మనం చేసిన మంచి పని మాత్రమే గుర్తుంటది. కాబట్టి ఎవరికి వాళ్ళము ఆ రకంగా సేవా కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతే ప్రతి ఊర్లో అభివృద్ధి అనేది జరుగుతుంది. పేదవాళ్లకు అందరం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మంగపేట మండలంలో కూడా ఖచ్చితంగా మా దృష్టికి రాగానే నిన్న మరి విష జ్వరాలు వస్తున్నాయని చెప్పగానే వెంటనే డిఎంఎండ్ గారితో మాట్లాడి మల్లూరులో క్యాంపు పెట్టించి కలెక్టర్ గారు, నేను, బలరాం అన్న అందరం కూడా క్యాంపును కూడా సందర్శించడం జరిగింది. కొంత మనకు స్థానికంగా ఎన్నికలు లేకపోవడం మూలంగా ఇక మన మండలం అయితే దాదాపు పదిహేను సంవత్సరాలు అయింది, మండలం లే ఎలక్షన్ లేవు, దాంతో చాలా ఇబ్బందులు అయింది. గ్రామ పంచాయతీలో ప్రజాప్రతినిధులు ఉంటే కొంత అధిక అక్కడ ప్రజాప్రతినిధులకు పట్టు అనేది ఉంటుంది, కొన్ని సమస్యలు అనేది పరిష్కారం అవుతుంది. అదొక ఇబ్బంది మనకు అందరికంటే. అంటే రాష్ట్రంలో పద్దెనిమిది పదిహేను నెలల నుంచి లేకుంటే మంగపేటలో పదిహేను ఏళ్ళ నుంచి లేవు. రాష్ట్రంలో పదిహేను నెలల నుంచి మనకు సర్పంచులు లేరు, ఈ మంగపేటలో పదిహేను ఏళ్ళ నుంచి లేరు. ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ సానుకూలంగా పరిష్కరించుకొని మరి ఈ మండలాన్ని తప్పకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి నిధులు కానీ మరి ఇల్లులు కానీ, ఇల్లులు కూడా కొంత ఎక్కువనే ఇవ్వడం జరిగింది. ఇంకా రానటువంటి వాళ్ళ లిస్టు ఇప్పటితోటే అయిపోయిందని కాదు, ఇప్పుడు ఇంకా ఇస్తే అన్ని కూడా మేము తీసుకుంటాం. తీసుకొని వెరిఫికేషన్ చేసి రెడీగా పెట్టుకొని కొద్దిగా ఈ వానలు అయిపోగానే మళ్ళొక లిస్టు దసరాలోపు ఇస్తాం. ఎవరు ఆందోళన పడొద్దు. రానటువంటి వాళ్ళు ఉంటే మాకు ఇవ్వండి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి ఇవ్వండి, లేదా కలెక్టర్ గారికి ఇవ్వండి, నాకు ఇవ్వండి, ఎంపీ గారికి ఇవ్వండి. ఇచ్చి మా దాకా మీ అప్లికేషన్ చేర్చండి. ఖచ్చితంగా వాటిని ఎవరైనా ఉన్నోడికి వచ్చి లేని వాళ్ళకి రాకుంటే ఉన్నోళ్ళకి ఖచ్చితంగా తీసేస్తాం. ఏమైనా మిస్టేక్స్ అయితే ఒకటి రెండు ఊర్లలో మంగపేటలో కూడా వచ్చినాయని చెప్తే తప్పు చేసిన వాళ్ళని కూడా పార్టీ నుంచి బహిష్కరించడం, అట్లనే తప్పుడుగా వచ్చినటువంటి వాళ్ళే కూడా కొన్ని తొలగిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా మాకు తెలిస్తే మేము ఉపేక్షించేది లేదు. కాకపోతే అందరికీ ఇరవై వేల మంది ఇల్లు పెట్టుకున్నారు. ఇరవై వేల మందికి ఒకటేసారి ఇవ్వాలంటే నేను ఇయ్యలేను. ఇరవై వేల మందిలో పదిహేను వేల మందికి అంతటా మూడు వేల ఐదు వందలు వస్తే ములుగుకు ఐదు వేలు ఇల్లు వచ్చినాయి. మళ్ళీ ఎంపీ గారిని మాట్లాడి మన నేను మేమిద్దరం కలిసి మొన్న పొంగులేటి సీనన్నతోటి మాట్లాడి మా ఏరియా పేదరికం అడవి ఇదంతా చెప్తే వారు ఇంకొక వెయ్యి ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. సో అవి కూడా ఇప్పుడు మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. అట్లా మళ్ళీ కూడా మీరు వచ్చిన వాళ్ళందరూ తొందరగా కట్టుకుంటే మళ్ళీ కూడా తొందరలోనే తీసుకొస్తాం. ఇల్లులు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్లకు మన మహిళా సంఘాల ద్వారా కూడా ఇప్పటికే ఆరు కోట్ల రూపాయలు మహిళలకు అప్పు ఇప్పించినాం ఇల్లులు కట్టుకోవడానికి. మీకు వారం పదిహేను రోజులలో ఇల్లు వస్తుంది, బిల్లు వస్తూ ఉంటుంది. కాకపోతే అప్పటిదాకా బేస్మెంట్ కూడా లేవాలంటే కష్టమని ఆరు కోట్ల రూపాయలు ఆరు వందల మందికి సార్ ఆరు వందల మందికి మన మహిళా సంఘాల ద్వారా ఇప్పించినాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మహిళా సంఘాలలో ఉండండి. బయటికి పోయి పది పర్సెంట్, ఆరు పర్సెంట్, ఏడు పర్సెంట్ అప్పులో తెచ్చుకునే కంటే మన మహిళా సంఘంలో ఉంటే మీకు బ్యాంక్ లింకేజ్ ఇంట్రా లోను లేకుండా మనము మహిళా సంఘాలకు ఇస్తున్నాం. ఆ మహిళా సంఘాలకు ఇచ్చే వడ్డీ బ్యాంకు వాళ్ళు వడ్డీ మహిళా సంఘాల మీద వేస్తే ఆ వడ్డీ గవర్నమెంట్ కడుతుంది. కాబట్టి మీ మీద ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి రైతన్నలు కూడా మరి రైతు భరోసా కానీ, సన్న వడ్లకు ఐదు వందలు కానీ, సన్న బియ్యం కొని పేదోళ్లకు సన్న బియ్యం కడుపు నిండా తినాలని సన్న బియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచితంగా బస్సు కానీ, ఇలాంటి అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు ఆరు ఒక సంవత్సరంన్నర లోపే. ఇవన్నీ చేసినా కూడా ప్రతిపక్షాలు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటా ఉన్నారు. ఎందుకు వాళ్ళు చేయలేని మేము చేసినామని. బస్సు ఎందుకు ఇస్తారంటారు? అరే గీడ మల్లారంలో ఉన్నారు, హైదరాబాద్లో నీ బిడ్డ కొడుకో ఉన్నారు, మరి అక్కడ ఏదో యాక్సిడెంట్ అయింది, నువ్వు సడన్ గా చైన్లో ఉన్నావు, చిల్లి గవ్వలేదు, ఉరకాలి మరి చూసుకోవడానికి ఉరుకుతుంది కదా, ఉరికి బస్సు ఎక్కగలుగుతుంది కదా హన్మకొండ దాకా నుంచి అటు నుంచి అటు అట్లా. ఇట్లాంటి పేదోళ్ళకు.